Hi hello welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు ఈ వీడియోలో మనం employees health card, Andhra Pradesh employees health card అయినటువంటి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్కార్డు యొక్క డేటాలో మన మొబైల్ నెంబర్ మార్చుకోవాలంటే ఏ విధంగా మార్చుకోవచ్చో వివరిస్తాను. సో వీడియోను చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియోని స్టార్ట్ చేసేద్దాం పదండి. ఫ్రెండ్స్, మీకు ముందుగా చెప్పినట్లుగా నేను ఇక్కడ ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఏ విధంగా రాయాలన్నది మీకు చెబుతున్నాను. నేను ఆల్రెడీ ఇది పీడిఎఫ్ ఫైల్ మీకు లింక్ నేను ఇవ్వడం జరిగింది. అయితే ఇది మీకు కొంచెం అర్థమవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ స్లైడ్స్లో వివరిస్తున్నాను. మొదటగా హెడ్డింగ్ ఉంటుందండి, సెల్ఫ్ డిక్లరేషన్ అని హెడ్డింగ్ ఉంటుంది. చూడండి, ఇది హెడ్డింగ్ అన్నమాట మనకి. దాని తర్వాత ఉన్నది టు ఎవరిని అడ్రస్ చేస్తున్నాం, Doctor Y S R Aarogyasri health care trust, వీళ్ళని మనం అడ్రస్ చేస్తున్నాం. To Doctor Y S R Aarogyasri health care trust, ఇది ఫస్ట్ పార్ట్ అన్నమాట. నెక్స్ట్ పార్ట్కి వెళ్ళేటప్పటికి చూడండి, ఇది సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్కి వచ్చేటప్పటికి ఏం రాస్తామంటే సబ్జెక్ట్ సెక్షన్కి change of register mobile number అని రాసాం. మన సబ్జెక్ట్ అదే కాబట్టి. నెక్స్ట్ పార్ట్కి వచ్చేటప్పటికి డిక్లరేషన్ ఇచ్చామన్నమాట. డిక్లరేషన్ ఏం రాసామంటే ఐ, ఇక్కడ మన పేరు రాసుకోవాలి, hereby declare that I request a change of registered mobile number for my Doctor Y S R Aarogyasri health card. ఇది మనం ఇచ్చినటువంటి డిక్లరేషన్ అన్నమాట. దీనికి నెక్స్ట్ సెక్షన్కి మూవ్ అయితే ఇక్కడ మనం డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ ఫస్ట్ది employee నేమ్, ఇక్కడ మీ పేరు ఇవ్వండి. Employee ఐడి, మీ ట్రెజరీ ఐడి ఉంటుంది కదా, అది ఇవ్వండి. మీది సిఎఫ్ఎంఎస్ ఐడి ఉంటుంది కదా, ఆ సిఎఫ్ ఆ సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ ఇవ్వండి. తర్వాత హెచ్ఓడి, హెచ్ఓడి ఏంటండి, మన హెడ్ ఆఫ్ the department ఏదైతే అది రాసుకోవాలి. స్టేట్, ఇది అందరికీ ఆంధ్రప్రదేశే. తర్వాత డిస్ట్రిక్ట్, ఎవరి జిల్లా అయితే వారిది ఆ జిల్లాని ఇక్కడ మెన్షన్ చేసుకోండి. తర్వాత ఓల్డ్ మొబైల్ నెంబర్, ఇది గుర్తుంటే ఇవ్వండి. మీకు ఇది EHS వెబ్సైట్లో ఉంటుంది. ఇది గుర్తున్నట్లయితే, మీకు తెలిసినట్లయితే ఇవ్వండి, అందులో చూసినప్పుడు ఐడియా వస్తే. లేనట్లయితే దీన్ని ఎంటీ వదిలేయండి, ఏం కాదు. నెక్స్ట్ న్యూ మొబైల్ నెంబర్, ఈ న్యూ మొబైల్ నెంబర్ది కూడా మీరు ఇప్పుడు ఏ విధైతే మెసేజ్లు రావాలి మనకి అనుకుంటున్నారో update అవ్వాల్సిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇవ్వండి ఇక్కడ. సో ఏమంటే నేను ఇక్కడ ఓల్డ్ నెంబర్ కూడా మ్యాక్సిమం ఇవ్వడానికే ట్రై చేయండి, ఓకేనా. తర్వాత మన email ఐడి, email ఐడి ఏదైతే ఉందో అది కూడా ఇవ్వండి. దీ ఇక్కడికి మనకి ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఎండింగ్ నోట్స్ లో ఏముంటాయంటే డేట్ అండ్ సిగ్నేచర్. డేట్ లో డేట్ వేయండి, సిగ్నేచర్ దగ్గర మీ సిగ్నేచర్ చేయండి, నేమ్ అన్న దగ్గర మీ పేరు రాసుకోండి, డెసిగ్నేషన్ దగ్గర మీ డెసిగ్నేషన్ ఏదైతే అది ఇవ్వండి. ఇక్కడతో మనకి ఇది పీడిఎఫ్ కంప్లీట్ అయిపోతుంది, ఏదైతే సెల్ఫ్ డిక్లరేషన్ సంబంధించింది. సో మీరు ఇలా కంప్లీట్ చేసినటువంటి ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ను స్కాన్ చేసి ఒక email ఐడికి దీన్ని సెండ్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఈమెయిల్ ఏ విధంగా పంపాలన్నది కూడా నెక్స్ట్ మనం చూద్దాం. ఇది email ఐడి అండి. ఈ email ఐడికి మనం మన యొక్క సెల్ఫ్ డిక్లరేషన్ ను ఏదైతే స్కాన్ చేసి పెట్టామో అన్ని ఫిల్ చేసిన తర్వాత దాన్ని పంపించాల్సి ఉంటుంది. email ఐడి అనేది ఒకసారి నేను చదివి వినిపిస్తాను చూడండి. అన్ని స్మాల్ లెటర్స్ అండి. A P underscore E H F at the rate of Y S R A A R O G Y A Arogya Sri dot, ఎక్కడ స్పేసులు లేవండి, A P dot G O V dot I N. ఇది మెయిల్ ఐడి. ఈ మెయిల్ ఐడికి మనం ఇప్పుడు మన యొక్క ఫిల్ చేసినటువంటి, స్కాన్ చేసినటువంటి, ఫిల్ చేసి స్కాన్ చేసినటువంటి సెల్ఫ్ డిక్లరేషన్ను పంపించాలన్నమాట. దీంట్లో సబ్జెక్ట్ వచ్చేటప్పటికి మనం మెయిల్ పంపేటప్పుడు సబ్జెక్ట్ రాస్తాం కదా, సబ్జెక్ట్లో change of registered mobile number అనేది మీరు కంపల్సరీ మెన్షన్ చేయండి. దీని తర్వాత మెసేజ్, అక్కడ మెసేజ్ బాడీ ఉంటుంది కదా, దాంట్లో ఏం రాయాలంటే నమస్తే sir slash madam, this is మీ పేరు రాయండి. Please change my registered mobile number. I enclose a self declaration letter to this mail అని రాయండి. తర్వాత thanking you sir slash madam, ఈ విధంగా మెసేజ్ బాడీని మీరు ఫిల్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఏదైతే మన స్కాన్ చేసినటువంటి పీడిఎఫ్ ఉంటుందో దాన్ని అటాచ్ చేసేసి మెయిల్కి సెండ్ చేసేయండి. దాంతో మీకు ఒకటి నుండి రెండు రోజుల్లో మూడు రోజుల్లోనే మ్యాక్సిమం పని అయిపోతుంది. అయితే వాళ్ళు అఫీషియల్గా చెప్పడం ఏంటంటే ఏడు నుండి పది వర్కింగ్ డేస్లో మనకి టోటల్గా update అవ్వడం అన్నది జరుగుతుంది అని చెప్తున్నారు. మ్యాక్సిమం ఒకటి నుంచి మూడు రోజుల్లోనే update అయిపోతుంది. అయిపోయిన వెంటనే మనకి మెయిల్ ఐడికి మెయిల్ వస్తుంది. సో మెయిల్స్ చెక్ చేసుకోండి. మీకు పీడిఎఫ్ కూడా ఏ విధంగా వస్తుంది అన్నది శాంపిల్ పీడిఎఫ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మనకి శాంపిల్ పీడిఎఫ్ అన్నమాట. ఇది నేను మీకు డిస్క్రిప్షన్లో దీని యొక్క లింక్ మరియు email ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఈ వీడియో డిస్క్రిప్షన్లో. చూశారు కదా, ఇది మ్యాటర్. ఇది ఈ రోజుటి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన సర్కిల్లో మన వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబర్స్ మనకి వచ్చే విధంగా మీరు కూడా కోఆపరేట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.